సార్ చెప్పండి, ఏదైతే నిన్న వచ్చిన తుఫాన్ ఎఫెక్ట్తో రాష్ట్రంలో పరిస్థితి ఎలా ఉందంటారు? అధికారుల తీరు కానీ ఇటు పక్క నాయకుల తీరు కానీ ఎలా ఉందంటారు రాష్ట్రంలో?
మోందా తుఫాను రావటం రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ముందు నుండి హెచ్చరిక చేస్తూ అటు నారా లోకేష్, పవన్ కళ్యాణ్ గారు ఎక్కడికక్కడే తగు చర్యలు తీసుకుంటూ ఆర్టీజీలో ఉండి మానిటర్ ద్వారా ఎక్కడికక్కడే కలెక్టర్లు కానీ వీళ్ళందరినీ అధికారులు కానీ ఆ నాయకులు కానీ వాళ్ళకి మొత్తం ఏ టు జెడ్ అన్ని పని అప్పచెప్పి ఎవరికి ఏం ప్రాణ నష్టం ఆస్తి నష్టం జరగకుండా కంటికి రెప్ప కాపాడ్డాడు. చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉండటం వల్లనే మన ఆంధ్ర రాష్ట్రం ఒక గట్టెక్కింది. అదే జగన్ ఉంటే మళ్ళీ కోవిడ్ లాగానే ఆ మాస్కులు ఇవ్వకుండా ఇలా ఇలాగే మళ్ళీ మొదలుకు వచ్చేది.
నాయకులు కానీ వాళ్ళు కానీ మాట్లాడుతున్నారు, అసలు ఫెసిలిటీస్ ఏం లేదు, ఏదో ఆకారానికి అధికారులు పనిచేస్తుంది తప్పితే అక్కడ ఏం జరగట్లేదు. వీళ్ళు ఏమన్నా ఆఫీసులు కూర్చొని ప్రచారాన్ని చెప్తే ఉపయోగం లేదు, ప్రచారం కోసం వస్తున్నాడు తిరుగుతున్నాడు అని చెప్పి మాట్లాడుతున్నారుగా.
బురద జల్లటం అనేది బులుగు బ్యాచ్కి ఉన్నది, అది ఏది చేసినా జీర్ణించుకోలేరు. అప్పుడు గూగుల్ తీసుకొచ్చానే మేమే గూగుల్ తీసుకొచ్చామంటారు, మైక్రోసాఫ్ట్ మేమే అంటారు, హైటెక్ సిటీ మేమే కట్టామంటారు. అంతే వాళ్ళు వైసీపీ వాళ్ళు ఏది మంచి చేసినా జీర్ణించుకోలేరు. వాళ్ళే అసలు ఈ రాష్ట్రానికి పట్టిన శని. వాళ్ళు చేయరు, చేసేవాళ్ళని చే ప్రశంసించరు.
అంటే ఇంకో ఇంకో మాట కూడా వస్తుంది, తక్షణ సాయం అందాల్సిన దగ్గర కూడా ఏం అందట్లేదు. చంద్రబాబు నాయుడు ఏదో నిన్న వచ్చాడు హడావుడి చేశాడు కానీ ఏం జరగట్లేదు, అంతా ప్రచారమే, ఆయన చేసిన ప్రచారం ఎక్కడైనా ప్రచారం, ఇంకే ఇంకాసేపు ఉంటే నేనే తుఫాన్ ఆపానని చెప్తాడు అని చెప్పి వ్యంగ్యంగా అన్నారు. దాన్ని ఏం చెబుతారు?
మీకు చెప్పే కదండి, వాళ్ళు మేము మంచి చేసినా చెడుగానే వాళ్ళకి మా మీద బురదలు చల్లుతామే. ఆ నాయకులు ఇళ్లలోంచి కదలరు. వచ్చి వైసీపీ వాళ్ళు ఏమన్నా ప్రజాక్షేత్రంలోకి వచ్చి ఏమన్నా ఈ లోతట్టు ప్రాంతాలకు వెళ్ళి ఏమన్నా చేశారా? వచ్చి తెలిస్తే మాతో పాటు ఏం చేశారనేది తెలుస్తుంది. ఇళ్లలో కూర్చొని సొంత మీడియాలో ఎన్ని మాటలైనా మాట్లాడతారు.
అదేవిధంగా రేపు రాబోతున్నాడు, నిన్నటిదాకా ఆయన రావడానికి ఫ్లైట్ క్యాన్సిల్ అయ్యి ఆగిపోయాడు వాళ్ళ నాయకుడు. ఇప్పుడు రేపు పొద్దున వస్తా అంటే రేపు పొద్దున వచ్చి ప్రజల్లో ఏం ఏం చేస్తాడు? ఏం
ఏం చేయడు, తడిగుడ్డ వేసుకుని ప్లంక్ ప్యాలెస్లో పడుకున్నాడు. అసలు ఏం పట్టించుకోకుండా ఇక పోతే పోనీ ఆంధ్ర రాష్ట్రం నాకు వీళ్ళు ఏమన్నా నాకు ఓట్లు వేసారా పెట్టారా నన్ను గెలిపించారా తొంగ సంకనాకి పోతే పోనీలే అన్న ఉద్దేశంతో ఇంట్లో కూర్చున్నాడు.
గతంలో చూసాం మనం, ఏదైతే ప్రజాక్షేత్రంలో తిరగాల్సిన నాయకుడు పరదాలు కట్టుకొని దాంతో పాటుగా షెడ్లు వేసుకొని కార్పెట్లు వేసుకొని జనాల్లో పరామర్శించాడు. ఈసారి అదేవిధంగా ఉంటుంది అంటారు, లేకపోతే జనాల్లో తిరుగుతాడు అంటారు? అసలు
తిరుగుతామా బూడిద ఏమీ ఉండదు. అదే ఇక తిరిగేవాడు అయితే ఫస్ట్ నుంచి ఉంటుంది. అది
అదేవిధంగా చూసుకుని చంద్రబాబు నాయుడుకి సోషల్ మీడియా భయం పట్టుకుంది, అందుకే సోషల్ మీడియాలో మా నాయకులు యాక్టివిస్టుల మీద కేసులు పెడతా అన్నారు. సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉన్న వాళ్ళ అందరి మీద మా వాళ్ళ మీద కేసులు పెడుతున్నారు, తప్పులు చేసినాడు ఎత్తి చూపినా కూడా తప్పే అన్నట్టు మాట్లాడుతూ ఉన్నారు, మా నాయకులు అరెస్ట్ చేస్తున్నారు, అక్రమ అరెస్ట్ చేస్తున్నారు అని చెప్పి అంటున్నారు వైసీపీ వాళ్ళు. నిజంగానే ఆ పరిస్థితి ఉందంటారు రాష్ట్రంలో?
నందిని పంది అంటారు, పందిని నంది అంటారు. వాళ్ళ మీడియాలో అలా క్రియేట్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళ మీద చర్యలు తీసుకోమని చెప్తున్నారు. అంతేగాని ఒరిజినల్గా మేము పెడతాం. వాళ్ళ సోషల్ మీడియాలో చేసింది చేయకపోయింది, గ్రాఫిక్స్ కొట్టింది అన్ని విధాలు అందరికీ తెలిసింది. అది
అంటే ఇక్కడ ఇక్కడ అరెస్ట్ తప్పు అంటారా, తప్పు కాదంటారా?
తప్పు చేసిన వాడిని అరెస్ట్ చేయడం కరెక్టే.
అదేవిధంగా చూసుకుంటే ఏదైతే మన రాష్ట్రానికి వచ్చే నిధులు వ్యవహారాల్లో కానీ ఇంకా ఇంకో పక్క నష్టపరిహారాల వ్యవహారాల్లో కూడా గవర్నమెంట్ ఏం చేయట్లేదు. ఈసారి మా మేము ఉన్నప్పుడు ఏదైతే వాలంటీర్ వ్యవస్థ ఉందో ఆ వ్యవస్థ ద్వారా పనిచేసే వాళ్ళు అందరూ ఏ నష్టపరిహారం ఎప్పటికప్పుడు అప్డేట్ అయ్యేది అని చెప్పి అంటున్నారు. నిజంగానే ఈ గవర్నమెంట్ వాలంటీర్ వ్యవస్థ తీసేయడం వల్ల నష్టపరిహారం జరగదంటారా?
వాలంటరీ వ్యవస్థను పెట్టుకొని నేను సంకనాగిపోయానని జగన్మోహన్ రెడ్డి అన్నాడు. అలాగే మనకు వచ్చే నిధులను కానీ వచ్చే పెట్టుబడిదారులను రానివ్వకుండా వీళ్ళు మెయిల్స్ పెట్టి అడ్డు పెట్టి రాష్ట్రం అభివృద్ధి చెందకుండా అడ్డుపడ్డదే ఈ బులుగు బ్యాచ్. వాళ్ళకి ప్రే తెల్లారులేస్తే వాళ్ళ మీద బురద ఏదో బురద జల్లి దీన్ని మన ఆంధ్ర రాష్ట్రాన్ని సంకనాగియాలనేది అది. చంద్రబాబు నాయుడు ఈ కూటమి ప్రభుత్వం ఉన్నంత వరకు తిరుగులేదు. మరి పదిహేను పదిహేను ఏళ్ళు ఇలాగే ఈ కూటమి పదిహేను ఏళ్ళు ఏం ఆలోచించుకునే పని లేదు, ఇలాగే ముందుకు సాగుతారని నేను అనుకుంటున్నాను.
మామూలుగా అంటే అపోజిషన్ అంటే అధికారుల కన్నా గవర్నమెంట్ కన్నా ముందు ఉంటారు. ఇప్పుడు చూస్తే అన్న ఒక పక్క చంద్రబాబు నాయుడు గారు అన్న ఇటు పక్క east Godavari west Godavari side ఆయన వెళ్ళిపోయాడు, పవన్ కళ్యాణ్ గారు వెళ్ళారు, ఇటు ప్రకాశం డిస్టిక్ అటు సైడ్ అని చంద్రబాబు నాయుడు గారు వెళ్ళారు. ఇక్కడ ఏదైతే మన కృష్ణా గుంటూరు జిల్లాల కన్నా లోకేష్ గారు పర్యటన జరుగుతుంది, దాన్ని ఎలా చూస్తారు?
బ్రహ్మాండంగా చూస్తారు.